భూమన కరుణాకర్ రెడ్డి తొందరపడి నోరు జారారా, లేదంటే ఇప్పుడు టీటీడీ ఉద్యోగులను ఇరుకున పెట్టే పని ఏమన్నా చేశారా? ఎందుకంటే 2 రోజులుగా ఈ గోశాలకు సంబంధించి ఈ గోవులు చనిపోతున్నాయి, గోవులు మరణాల వెనక కారణాలు ఏంటి అనే దానికి సంబంధించి రాజకీయంగా ఒకరినొకరు విమర్శించుకుంటున్న నేపథ్యంలో తాజాగా ఆయన తిరుమలలో ఏం జరుగుతుందనే దానికి సంబంధించి నోరు జారారు. అంతేకాదు, సుమారు 2000 మంది ఉద్యోగులు అన్ని విషయాలు తమకు చేరవేస్తున్నారు అంటూ కూడా ఒక బాంబు పేల్చారట. టీటీడీలో పనిచేస్తున్న ఉద్యోగుల్లో 2000 మంది మావారే అంటూ భూమన మాట్లాడడం, టీటీడీలో జరిగే పరిణామాలపై వారు ఎప్పటికప్పుడు తమకు సమాచారం ఇస్తూనే ఉంటారని కూడా చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఉద్యోగుల కొంప ముంచాయి. ప్రస్తుతం తిరుమలలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులే ఎక్కువగా ఉన్నారు. వీళ్ళకి భద్రత లేదు, రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి ఉద్యోగాలు. ఇలాంటి సమయంలో వైసీపీ వారే వాళ్ళందరూ అంటూ భూమన బాంబు పేల్చడం ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు ఇప్పుడు ఇరకాటంలో పడింది. వాళ్ళు ఇప్పుడు రోడ్డెక్కుతున్నారు, ఎందుకు ఆ వ్యాఖ్యలు చేశారని చెప్పి నిరసన చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. మీరు అలాగా వెళ్ళిపోయారు, పదవి ముగించుకొని మమ్మల్ని ఎందుకు లాగుతారు, మీకులాగా మేము కోట్ల రూపాయలు ఏమి సంపాదించుకొని లేము, ఈ ఉద్యోగాలే మాకు దిక్కు, ఈ ఉద్యోగాలు కూడా ఊడిపోతే ఎవరు చూసుకుంటారు మమ్మల్ని అనే ఆందోళన వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. మరి భూమన తొందరపడి నోరు జారారు. మరి రాజకీయ నాయకులను అనడం వేరు, ఒక 30 మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, లేదంటే నలుగురు మంత్రులు మాతో టచ్లో ఉన్నారు, ఇవి ఆరోపణలు చేస్తూ ఉంటారు టీడీపీ కానీ వైసీపీ కానీ. అవి పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఇక్కడ ఉద్యోగులు 2000 మంది ఉద్యోగులు మాతో టచ్లో ఉన్నారు, అన్ని వివరాలు సేకరిస్తారంటే రేపొద్దున ఎవరైనా ఎంక్వైరీ చేసి పొరపాటున అందులో నిజంగా 2000 మంది వైసీపీకి అనుకూలంగా ఉన్నారు అనే రిపోర్ట్లు వస్తే వాళ్ళందరినీ తొలగించేస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు అదే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎందుకు ఈ వ్యాఖ్యలు నిజంగా చెప్పే వాళ్ళకి చెప్పి సమాచారం ఇచ్చేవాళ్ళు ఉంటే సైలెంట్గా ఉండాలి ఉద్యోగం విషయంలో, అంతే తప్ప మాకు ఉన్నారు అని చెప్పడం అనేది ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగ భద్రత లేకుండా పోయింది. నిజంగా అంతమంది మీద ఇప్పుడు వాళ్ళని టీటీడీ ఏమైనా నిర్ణయం తీసుకొని పక్కన పెడితే వాళ్ళ పరిస్థితి ఏంటి అనే ప్రశ్న అయితే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి వైపు వెళ్తున్నాయి. ఆ ప్రశ్నలకు ఆయన మరి సమాధానం చెప్తారులే, చూడాలి.